అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మనకి శుక్రవారం అయితే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా. నేను వరలక్ష్మి వ్రతానికి sarees అయితే తీసుకున్నానండి. అమ్మవారికి ఒకటి, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మా అత్తగారికి ఒకటి, మా ఆడబుట్టికి అదే ఆడపడుచుకు ఒకటి తీసుకున్నాను. ఇవి కూడా మీషోలో తీసుకున్నాను. మంచి ప్రైజెస్, బెస్ట్ ప్రైజెస్ అండి. అంటే తక్కువ అంటే బిలో 500కే మనకైతే వచ్చింది. అంటే క్వాలిటీ విషయం వచ్చి క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చాయి. క్లాత్ వచ్చేసి చాలా చాలా మెత్తగా ఉంది. దీని రేట్ వచ్చేసి నాకు 420 పడిందండి. ఈ శారీ వచ్చేసి ఎంత బాగుందంటే చాలా చాలా బాగుంది. అంటే కింద అంచు వచ్చేసి చాలా పెద్దదండి. చాలా చాలా బాగుంది. నాకైతే ఇంత తక్కువ అమౌంట్కి, అదే మనం బయట ఒక 1000 రూపాయలు పెట్టిన చీర అనేది రావడం లేదండి. ఎందుకంటే అంత కాస్ట్ ఉంది. అది పండగల టైంలో నెక్స్ట్ ఇంకా sarees ఇంకా రేట్ పెంచేస్తూనే ఉంటాడు. మీషోలో వచ్చేసి బెస్ట్ ప్రైజ్ అని చెప్పొచ్చు. అయితే ఈ మనకి sarees మీద డిస్కౌంట్ కూడా మీషోలో పెట్టాడండి. ఒక్కొక్కసారి చెక్ చేయండి, అమౌంట్ అనేది తగ్గుతుంది. కాయిన్స్ అనేది మీకు యూజ్ చేసినట్లయితే కాయిన్స్ రూపంలో కూడా మనకి ఒక 500కి వచ్చింది. బిలో ఒక 50 కాయిన్స్ ఉన్నాయండి. 5 అంటే 450 కూడా అదే డ్రెస్ అవ్వచ్చు, శారీ అవ్వచ్చు కూడా వస్తుంది. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి నెట్ శారీ అండి. అంటే ఈ శారీ చాలా చాలా బాగుంది. ఇది నేను ఫస్ట్ ఎల్లో కలర్ తీసుకున్నాను, బ్లాక్ తీసుకున్నాను, ఇప్పుడు వచ్చేసి స్కై కలర్ అండి. ఇది చాలా చాలా బాగుంది. ఇది నాకైతే బాగా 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 నచ్చింది. మీకు నచ్చినట్లయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే పెడతాను, చూడండి. అంచులకు డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. ముందు నేను 2 sarees బుక్ చేశాను, కానీ క్వాలిటీ విషయంలో రెండు కూడా సూపర్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బ్లౌజ్ వర్క్ కూడా మనం కుట్టించుకుంటే ఈ బ్లౌజ్ అనేది మనం ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు అండి, అలా స్టిచ్ చేసుకోవచ్చు మనం. అయితే వాడు హ్యాండ్స్కి చూడండి బాగా అంటే పువ్వులాగా ఇచ్చాడు. చాలా చాలా బాగుంది. నేను ఫస్ట్ 2 sarees కుట్టించుకున్నాను, కానీ ఒకటి అంటే 3/4 హ్యాండ్స్ పెట్టుకున్నాను, ఇంకోటి వచ్చేసి నార్మల్గానే పెట్టుకున్నాను. దీంట్లో వచ్చేసి బ్లాక్ శారీ బుక్ చేశానండి. అది ఇప్పుడు ఒక 2 years back black శారీను yellow colour sari book చేశాను. ఇది కూడా క్వాలిటీ విషయంలో నాకైతే బాగా బాగా నచ్చింది. ఇది వచ్చేసి నాకు ఇప్పుడు 457 రూపీస్ పడింది. ఇది ఇంతకన్నా తక్కువ ఇంకెక్కడా దొరకదండి. ఈ sarees కట్టుకుంటే లుక్ ఎంత బాగుంటుందంటే చాలా చాలా బాగుంటుంది.
చేసిన బ్లాక్, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. ఇప్పుడు ఈ శారీ కన్నా నాకు బ్లాక్ కలర్ శారీ బాగా లుక్ అయితే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. మీరు నమ్మరు, శారీ కట్టుకుంటే ఇది ఒక 1500 కాస్ట్ చేస్తుంది అన్నట్టు ఉంటుంది. ఈ బ్లౌజ్ అయితే తీసేస్తున్నాను. మనకి అటాచ్డ్ అనేది బ్లౌజ్ ఇచ్చాడు, మనం నేరుగా కూడా తీసేయవచ్చు. బ్లౌజ్ అయితే చాలా లుక్ అయితే వస్తుందండి. బ్లౌజ్ అంటే అదే బ్లౌజ్ ఇప్పుడు నేను రెండు బుక్ చేశాను కదండి, అంటే బ్లాక్ బుక్ చేశాను, ఎల్లో బుక్ చేశాను. సేమ్ బ్లౌజ్ అంటే సేమ్ ఇలాగే ఇచ్చాడు బ్లౌజు, ఈ పింక్లోనే ఇచ్చాడు, సేమ్ డిజైన్. అంటే ఆ బ్లౌజెస్ కూడా ఈ శారీ మీదకి వేసుకోవచ్చు. నాకు వచ్చేసి శారీ అయితే బాగుంది, కలర్ కూడా షేడ్ అవ్వలేదండి. ఇప్పటికీ కూడా sarees అనేవి అలా ఉన్నాయి. అంటే క్వాలిటీ చాలా బాగా మెయింటైన్ చేశారు, నాకు అది బాగా నచ్చింది. మీకు నచ్చినట్లయితే డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కట్టుకుంటే ఏ శారీ అవ్వచ్చు, కట్టుకుంటేనే దాని తాలూకు లుక్ అనేది మనకి వస్తుంది. అంటే నేను ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం చేస్తే మా ఆడపడుచుకి, మా అత్తగారికి, ఇంట్లోకి అంటే అమ్మవారికి నేను శారీ అయితే తీస్తానండి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, ఎంత బాగుందంటే వావ్ అనిపించింది. క్లాత్ వచ్చేసి చాలా స్మూత్గా ఉంది. అంటే నాకు ఇది 500 అయితే పడింది. ఇది వచ్చేసి మీషోలో. అంటే క్లాత్ చాలా మెత్తగా ఉంది, మనం ఎలా కట్టుకున్నా అలా ఉంటుందండి. అంటే కొన్ని sarees ఏంటంటే అంటే కొంత బుడగలాగా వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా ఇది మనం ఎలా కట్టుకుంటే అంత బాగుంటుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి చాలా నాకు బ్లౌజ్ వచ్చేసి నచ్చలేదండి. బ్లౌజ్ అయితే నాకైతే నచ్చలేదు బ్లౌజ్ ఇవ్వడం. నాకు శారీ వచ్చేసి బ్లూ కలర్ శారీ చాలా చాలా బాగా నచ్చింది. అమ్మవారికి దీన్ని అలంకరణ చేస్తే బాగుంటుంది కదా. అంటే తక్కువ బడ్జెట్లో, అంటే ప్రతి సంవత్సరం 3 sarees 4 sarees కొనాలంటే కష్టమే కదండి. అందుకోసమనే నేను ఏంటంటే తక్కువ బడ్జెట్లో అయిపోవాలని తీసుకున్నానండి. అది ఈ సంవత్సరం అమౌంట్ కూడా తక్కువగా ఉందని మీషోలో ఆర్డర్ అయితే చేశాను. ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రోజు మన ఇంటి ఆడపడుచుకి, నెక్స్ట్ మన అత్తగారికి పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ my channel.